మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయాన్నే చవిచూశారు. గతంతో పోల్చుకుంటే సీట్లు తగ్గడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సొంత నియోజకవర్గంలో ఆయన మెజార్టీని కూడా చాలా వరకు తగ్గించేసుకున్నారు. రాష్ట్రంలో ఉన్న వ్యతిరేకత వేరు, పులివెందుల్లో ఆయన మీద వచ్చిన వ్యతిరేకత వేరు. ఇప్పుడు దానికి కారణం ఏంటి అనే విశ్లేషణ ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఆయన ముందుకి వచ్చి పడింది. దాన్ని ఏ రకంగా తీసుకుంటారు అనేది తీసుకోవాలి తప్పదు, తీసుకోనంటే కుదరదు. ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ప్రజల తరఫున పోరాటం కాకపోతే ఈ ఘోర పరాజయం నుంచి త్వరకోవాలి అనేది. కాకపోతే ఇక్కడ కీలకం ఏంటి అంటే, చాలా మంది ఇప్పుడు ఒకప్పుడు ఫ్యాన్ సునామీ, ఫ్యాన్ వేవ్, ఇప్పుడు సైకిల్ సునామీ. ఈ సునామీలో అతిరథ మహారథులే చాలా మంది కొట్టుకెళ్ళిపోయారు. చాలా మంది కీలక నాయకులు గతంలో విక్టరీలు సాధించిన వాళ్ళు, హ్యాట్రిక్లు సాధించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఓటమి పాలయ్యారు. అలాంటి వాళ్ళలో మాత్రం వైసీపీలో ఉన్న అతిరథ మహారథుల్లో కొంతమంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒక్కడు మాత్రమే, ఆయన ఒక్కడే గెలిచారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఎన్నికల్లో మట్టి కరిచారని చెప్పాలి. అలాగే కీలక నాయకులు కూడా ఈ టీడీపీ సృష్టించిన సునామీలో కొట్టుకుపోయారు. ఇక పార్టీకి ఆయువు పట్టు లాంటి రాయలసీమలో వైసీపీ నామ రూపాలు లేకుండా పోయింది. ఒక రకంగా ఇది జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయానికి ఒక ఆయన లేదంటే పూర్తిగా ఆయన పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశం, ఘోర అవమానం కూడా ఆయన్ని వెతుక్కుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ తరహా వస్తుందని బహుశా ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఊహించుండ్రు. ఆయన అంచనాలు వన్ ఫిఫ్టీ వన్ ప్లస్లో ఉన్నాయి తప్ప మరి ఇలాగా డబల్ వన్ వస్తుంది, పదకొండు స్థానాల్లో పరిమితం అవుతాం ఆయన ఎట్టి పరిస్థితుల్లో కల్లో కూడా ఊహించుండ్రు. రెండు వేల పంతొమ్మిదిలో తొంభై వేలకు పైగా మెజార్టీ దక్కించుకుని రాష్ట్రంలో నెంబర్ వన్ మెజార్టీ దక్కించుకున్న ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ తాజాగా జరిగిన ఎన్నికల్లో అంతకు మించి మెజార్టీ వస్తుంది, లక్ష దాటేస్తుందని అందరూ అంచనాలు వేశారు. కానీ అది మొత్తం సీన్ రివర్స్ అయింది. లాస్ట్ మినిట్లో ఆయన సతీమణి భారతి కూడా మంచి ఎఫర్ట్ పెట్టారు, పులివెందుల్లో తిరిగారు, ప్రచారం చేశారు, తన భర్తను గెలిపించాలని కోరారు. కానీ సీన్ చూస్తే కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఆయన కనీసం అంటే నారా Lokesh మెజార్టీ, Chandrababu నాయుడు గారి మెజార్టీ వీళ్ళందరిది కంపేర్ చేసుకుంటే కనుక వాళ్ళందరి పెరిగితే ఈయన తొంభై వేల నుంచి యాభై తొమ్మిది వేలకు పడిపోయింది. అంటే దాదాపు ముప్పై వేలు మెజార్టీ ఆయనకి తగ్గిపోయింది. మిగిలిన నాయకులు ఒక రకంగా తెలుగుదేశం పార్టీలు ఇప్పుడు ఇందాక ఒక వీడియోలో చెప్పాను నేను, పల్లా శ్రీనివాస్ గాజువాకలో ఆయన ఎక్కువ మెజార్టీ సాధించి రికార్డు సృష్టించారు ఆంధ్రప్రదేశ్లో. తర్వాత గంటా శ్రీనివాస రికార్డు సృష్టించారు. అయితే తాజాగా Jagan సాధించిన మెజార్టీ టీడీపీకి చెందిన పది మందికి పైగా ఎమ్మెల్యేలు అంతకు మించి సాధించారు. ఇప్పుడు ఆ లెక్క ట్రోల్ అవుతుంది. ముఖ్యంగా Jagan ఓడించాలి అని చెప్పి పట్టుదలతో ఉన్న తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా Lokesh కి తొంభై ఒక్క వేలకు పైగా మెజార్టీ వచ్చింది. ఇది అతిపెద్ద రికార్డు అని చెప్పాలి. అలాగే Chandrababu ని ఓడించాలనుకున్నారు, కానీ ఆయన కూడా నలభై ఏడు వేలకు పైగా మెజార్టీ దక్కించుకున్నారు. చాలా మందిని చూసుకుంటే ఈయన కూడా ఎవరు మన Pawan కళ్యాణ్ కూడా డెబ్బై ఆరు వేలకు పైగా మెజార్టీ దక్కించుకున్నారు. ఇలా ఓవరాల్గా చూసుకుంటే కనుక Jagan కంటే ఈసారి ఎక్కువ మెజార్టీ సాధించుకున్న నాయకులు రికార్డులు సృష్టిస్తే ఆయన గతం కంటే అతి తక్కువ మెజార్టీతో, గతంతో పోలిస్తే తక్కువ మెజార్టీతో ఆయన పులివెందులో గెలవడం అంటే నిజంగా ఘోర పరాభవమే. మరి దీని నుంచి ఆయన ఎలా కోలుకుంటారు ఈ ఐదేళ్లలోనే చూడాలి.